కావలి ఖ్యాతిని రాష్ట్ర స్థాయిలో తెలియచేయటానికి కావలి శాసనసభ్యులు Kavya Krishna Reddy iconic selfie point ఏర్పాటు. I love you కావలి అనే నినాదంతో ఐకానిక్ సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆగస్టు పదిహేనవ తేదీ దాదాపు పదివేల మంది విద్యార్థులతో ఈ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ ఐకానిక్ సెల్ఫీ పాయింట్లో పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం నుండి కావలి నియోజకవర్గానికి శాసనసభ్యులుగా పనిచేస్తున్న ఎమ్మెల్యేల చిత్రపటాలు, అలాగే భారతదేశానికి స్వాతంత్ర్యం రావడానికి ఎంతో కృషి చేసిన మహనీయుల చిత్రపటాలు కూడా ఈ గ్యాలరీలో ఏర్పాటు చేశారు. కావలి పట్టణాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దవలసిన బాధ్యత నాది అన్నారు. అందులో భాగంగా కావలిలో మన కావలిని మనం ప్రేమిద్దాం, తల్లి మీద ఏ ప్రేమ అయితే ఉంటుందో అదే ప్రేమను, అదే జన్మనిచ్చిన కావలి మీద ప్రేమను పెంచుకోవాలన్న ఆలోచనతో నిరంతరం కూడా తల్లిని ఏ విధంగా అమ్మ అని పిలుస్తామో అదే విధంగా మనం రోజుకి ఒక్కసారైనా I love you కావలి అనే భావన రావాలన్న ఆలోచనతో I love కావలి సింబల్ని ఏర్పాటు చేశానన్నారు. అదేవిధంగా జాతీయవాదం పిల్లల్లో పెరగాలని, దేశం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పే విధంగా జాతీయ జెండాను ఏర్పాటు చేస్తున్నానని అంటున్న కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో మా ప్రతినిధి Haribabu face to face.
M L A Kavya Krishna Reddy ఒక బృహత్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇక్కడ జాతీయ జెండా మరియు గ్యాలరీ మరి I love India అని చెప్పేసి చేశారు. అయితే ఇప్పుడు ఆయన మనం మాట్లాడడానికి ఆయనతో మాట్లాడదాం. సార్, ఇవన్నీ ఏర్పాటు చేశారు, దీని మీద మీరు ఏమంటారు?
కావలి ఎమ్మెల్యేగా నిరంతరం రాజకీయాలతో పాటు కావలిని చైతన్యపరచాల్సిన బాధ్యత ఉంది. కావలి లైఫ్ స్టైల్ని చేంజ్ చేయాల్సిన బాధ్యత ఉంది. కావలి పట్టణాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉంది. అందులో భాగంగా కావలిలో మన కావలిని మనం ప్రేమించుకుందాం, మన జన్మభూమిని మనం ప్రేమిద్దాం, మన జన్మ మీద మమకారం పెంచుకుందాం. తల్లి మీద ఏ ప్రేమ అయితే ఉంటుందో అదే ప్రేమ మనకు జన్మనిచ్చిన కావలి మీద కూడా ప్రేమను పెంచుకోవాలనే ఆలోచనతో నిరంతరం కూడా మన తల్లిని ఏ విధంగా అయితే అమ్మ అనుకుంటున్నామో అదేవిధంగా మన నోటి నుంచి రోజువారికి ఒక్కసారైనా I love కావలి అనేటువంటి భావన రావాలనే ఆలోచనతో ఈ రోజున I love కావాలనే ఒక సింబల్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఐకానిక్గా. అదేవిధంగా జాతీయవాదం పిల్లల్లో పెరగాలి, దేశం యొక్క గొప్పతనాన్ని తెలాలి. ఈ దేశం పుణ్యభూమి, ఈ పుణ్యభూమి ఏర్పడటానికి కారణం మూడు కోట్ల పదిహేను లక్షల మంది ప్రాణ త్యాగం చేస్తే, మరణాలు చెందితే వాళ్ళ రక్త తర్పణంతో ఏర్పడింది ఈ భారతదేశం.
అంతమంది చనిపోతే స్వతంత్రం వచ్చే నాటికి భారతదేశం యొక్క జనాభా నలభై రెండు కోట్లుంటే రెండు కోట్ల మూడు కోట్ల పదిహేను లక్షల మంది ప్రాణ త్యాగాలు చేశారు. అంతటి గొప్ప త్యాగమూర్తుల ఫలం ఈ భారతదేశం. అంతటి గొప్ప చరిత్ర గల దేశం భారతదేశం. పదహారు భాషలు, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, పదహారు వందల కులాలు కలిసి అందరూ కలిసి అన్నదమ్ముల్లా మెలిచేటువంటి ఈ భారతదేశాన్ని గొప్పతనం పిల్లలకు తెలియాలి, భావి భారత పౌరులకు తెలియాలి. రేపటి రోజు వారిది, వారికి యొక్క భారత యొక్క విశిష్టత తెలపాలనే ఆలోచనతో మన జాతీయ జెండాని ఇక్కడ ఆవిష్కరించడం జరుగుతుంది. దానితో పాటుగా జాతీయ జెండా సృష్టికర్త కాడి నుంచి నిద్రలేచి మన జనగణమాడే పాడే సృష్టికర్త దాకా అందరూ కూడా ఎవరైతే ప్రముఖ స్థానాన్ని పొందారో వారందరి యొక్క చిత్రపటాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ లవ్ కావాలన్నప్పుడు, ఈ కావలి గొప్పతనానికి ఎవరు కారకులు అన్నప్పుడు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు ముఖ్య ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలతో పాటు జేబీ కాలేజీ సృష్టికర్త దొడ్ల రామచంద్రారెడ్డి గారు, సినీ నటుడు రాజనాలతో పాటు కావలికి ఎనలేని కీర్తి తెచ్చిపెడుతున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయనకు ఫోటోలతో పాటు గ్యాలరీని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి, మన ఊరిని ప్రేమించాలి, మన దేశాన్ని ప్రేమించాలి, మన విజయానికి మనం గర్వంగా ఉండే జీవించేదానికి కృషి చేసిన మన పెద్దలందరినీ ప్రేమించాలన్న ఆలోచనతో ఈ మూడు రకాలైనటువంటి కార్యక్రమాలని స్వీకారం చుట్టడం జరిగింది.
సార్, ఈ ప్రారంభోత్సవం ఎవరు చేస్తారు ఈ కార్యక్రమం?
ఆగస్టు పదిహేనవ తేదీన పదిన్నర గంటలకు మానసిక వైకల్యం చెందిన ఐదు మంది పిల్లల చేత ఈ కార్యక్రమానికి ప్రారంభించడం జరుగుతుంది. విశిష్ట అతిథిగా బీద రవిచంద్ర గారు ఈ కార్యక్రమానికి అటెండ్ అవుతున్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల మధ్య దాదాపు పదివేల మంది విద్యార్థుల మధ్య ఎనిమిదో తరగతి నుంచి డిగ్రీ వరకు, పీజీ వరకు ఇంజనీరింగ్ పిల్లలు అందరూ కూడా రేపు రాబోతున్నారు. అందరి సమక్షంలో జెండా పదిహేను నుంచి ఇరవై రెండు నిమిషాల మధ్యలో పైకి ఎగురుతుంది. ఆ సందర్భంలో పోలీసుల కవాతుల మధ్య, అదేవిధంగా ఎన్సీసీ వాళ్ళ డ్రమ్స్ మధ్య, నృత్యాల మధ్య, గీతాలాపన మధ్య ఒక ఆహ్లాదమైన కోతంలో నిరంతరం కూడా ఇండియా యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తూ జై హింద్ అంటూ జై హింద్ అంటూ జెండాని ఆవిష్కరించడం కూడా జరుగుతుంది. ఈ మహోత్తర కార్యక్రమాన్ని కావలి ప్రజలందరూ కూడా తిలకించబోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఇది ప్రస్తుత పరిస్థితి ఐకాన్ సెంటర్లో. రేపు పదహైదో తేదీన బీద రవిచంద్రతో ఈ ప్రారంభోత్సవం జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా పదివేల మంది పిల్లలతో జాతీయ జెండా ఎగరేసే కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి అంటున్నారు. కెమెరామ్యాన్ రమేష్తో హరిబాబు, స్టూడియో ఎన్, నెల్లూరు జిల్లా.
I love Kavali.